Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సనాతన సారథి ఇఫ్తార్ విందుకు వెళతారా? ఏపీ ప్రభుత్వం ఈ నెల 27న రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రాలలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం 1.50 కోట్ల నిధులను విడుదల చేసింది. ప్రభుత్వం రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లింలకు ఘనంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి cm chandrababu ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఈ నెల 27వ తేదీన విజయవాడలోని A+ convention సెంటర్లో ఏర్పాటు చేసే రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి cm chandrababu హాజరు కానున్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించే ఇఫ్తార్ విందు కార్యక్రమాలకు ఎలాంటి నిధుల కొరత లేదని అధికారులు తెలిపారు. ఈ విందు కోసం ఆహారంలో నాణ్యత, ప్రోటోకాల్, సౌకర్యాల కల్పనలో అధికారులు ఎలాంటి రాజీ పడాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్రభుత్వం ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు డిప్యూటీ సీఎం హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఆయన సనాతన ధర్మం పేరిట దీక్షలు చేసిన సంగతి తెలిసిందే. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రాణత్యాగానికైనా రెడీ అంటూ గతంలో pawan kalyan ప్రకటించారు. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందని ఆయన 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత తిరుపతిలో వారాహి డిక్లరేషన్ కూడా ప్రకటించారు. ఆయన తాను బలమైన సనాతన ధర్మం పాటించేవాడినని ఆయన చెప్పుకొచ్చారు. హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించడంతో పాటు వాటికి ప్రత్యేక నిధులు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని pawan kalyan ఈ సందర్భంగా కోరారు. హిందూ ధర్మం గురించి ఇంత చెప్పిన deputy cm pawan kalyan ఇప్పుడు ముస్లిం పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న ఇఫ్తార్ విందులో ఆయన పాల్గొంటారా లేదా అన్నది ఇప్పుడు అసలు ప్రశ్న. వ్యక్తిగతంగా pawan kalyan ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆయన ఓ పార్టీకి రాజకీయ ప్రతినిధిగా తన పార్టీలోని ముస్లిం కార్యకర్తలకు ఎలాంటి సందేశం ఇస్తారన్నది చూడాల్సి వచ్చింది.